ఇంబ అలాగే పౌలు గారు ఇంజినేసి తీమోతికు దైవ భక్తి విషయంలో నిన్ను నీవే సాధనం చేసుకో, నిన్ను నీవే ప్రాక్టీస్ కాకోవడము, నిన్ను నేను అలవాటు కాకోవడము ఉంజి మరి మహాపురు కథ వేసింది దేవుని బిడ్డలారా. ఒకవేళ మన విశ్వాస జీవితంలోని ప్రార్థన కాల్తకి అలవాటు ఇల్లే అబులా, మరి ఇంకా ప్రార్థన కాల్తకి అలవాటు కాకుండా తిందే. మహాపురు పాచు కేరాల్తకి మారో పుంజేల అబులా, ఇంకా మహాపురు పాచు జాపల్తకి అలవాటు కాకుండా తిందే. మహాపురు కథ చదవల్తకి మారు అలవాటు కాకుండా అబులా, మహాపురు మహాపురు కథ చదవల్తకి మారు అలవాటు కాకుండా తిందే దేవుని బిడ్డలారా. మరి మరి పౌలు గారు తిమోతికి రాస్తూ బ- దైవ భక్తి విషయంలో నీకు నీవే సాధనము చేసుకో అనేసి దేవుని బిడ్డలారా. కాబట్టి మారు ఎంతవరకు మహాపురు ఘనపరచల్తకి, మహాపురు కమ్మత మారు నోక్తాజల్తకి మారు అలవాటు కాకుండా ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం విసించండి దేవుని బిడ్డలారా. మహాపురు కమ్మ కేహల్తకి మన విశ్వాసం పట్టుదల కలిగి జీవించాలతకి మారొక అలవాటు కాకుండా దేవుని బిడ్డలారా.